ముందుగా నన్ను ఆశీర్వద ఆశీర్వదించడానికి వచ్చేసిన మా అమ్మమ్మ గారికి, మా మదర్కి అండ్ అలాగే మా పవన్ కళ్యాణ్ మావయ్య గారికి నేను ఆయనకి నేను స్పెషల్గా thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే ఆయన విలువైన సమయాన్ని మాకు కేటాయించి మా ఆడియో ఫంక్షన్ ఇచ్చేసినందుకు ఆయనకి thank you so much మావయ్య. మీరు ఈ చిన్న ఇది మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది, మా గుండె నిండా ధైర్యాన్ని నింపారు. అండ్ ఈ సినిమా షౌట్ ఫర్ సక్సెస్ రే అనేది అది మీకోసమే ఈ సినిమా నేను చేసింది. ఎందుకంటే ఆయన ఇచ్చిన ప్రోత్సాహన రే షౌట్ ఫర్ సక్సెస్. నేను ఈ సినిమా గురించి చెప్పాలంటే ముందుగా నేను మా డైరెక్టర్ ప్రొడ్యూసర్ వైవీ చౌదరి గారి గురించి చెప్పాలండి. ఎందుకంటే ఆయన నాకు ఇంత పెద్ద లాంచ్ ఇచ్చినందుకు ఆయనకి నేను ఎన్నిసార్లు కృతజ్ఞతలు తెలుపుకున్నా అది చాలదండి. నేను చెప్ ఆయనకి చెప్పుకుంటానే ఉంటాను. Sir thank you so much sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే ఈ సినిమాకి మెయిన్ హీరో అట్రాక్షన్ చక్రి గారు. సార్ మీరు ఇచ్చిన మ్యూజిక్కి ఈ సినిమాకి సోల్ అండి. So thank you so much sir. అలాగే దాన్ని కాంప్లిమెంట్ చేస్తూ బ్యూటిఫుల్ లిరిక్స్ రాసిన, బ్యూటిఫుల్ అండ్ మీనింగ్ఫుల్ లిరిక్స్ రాసిన చంద్రబోస్ గారికి అండ్ బ్యూటిఫుల్ ర్యాప్ రాసిన నోయల్ షాన్కి, అలా అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూనే ఉంటాను. నేను చిరంజీవి గారి దగ్గర నుండి పట్టుదలని, కృషిని నేర్చుకున్నాను. నాగబాబు గారి దగ్గర నుంచి నిదానాన్ని, నవ్వుని నేర్చుకున్నాను. మా కళ్యాణ్ గారి దగ్గర నుంచి నేను క్రమశిక్షణ, నిబద్ధత నేను నేర్చుకున్నానండి. సో ఇవన్నీ నేను వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తూ వాళ్ళ చేతుల మీద పెరిగాను. సో నేను మిమ్మల్ని సో నేను మిమ్మల్ని నిరాశపరచను. నేను డెఫినెట్గా మిమ్మల్ని నిరాశపరచకుండా ఉండడానికి నేను నిరంతర కృషి చేస్తూనే ఉంటానండి.